Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో టాటాలో ఎన్ని కార్స్ లాంచ్ చేస్తున్నారో మనం అయితే చూసాము. సో ఇప్పుడు ఒక కొత్త ఈవీ కార్ ఈవీ కార్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. అది ఏంటో కాదు, హ్యారియర్ ఈవీ కార్. సో ఇందులో మనం డీజిల్ అయితే చూసాము, డీజిల్ వెహికల్ అయితే చూసాము. సో ఇప్పుడు ఈవీ వెహికల్ అయితే తీసుకొచ్చారు కొత్తగా. సో మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, సో హ్యారియర్ ఈవీలో మరి ఫీచర్స్ ఎలా ఉన్నాయనేది అయితే ఒకసారి చూద్దాము. సో మరి ఒక్కసారి చార్జ్ చేస్తే ఎంత మైలేజ్ ఇస్తుంది అండ్ మనకి అంటే ఎంత ఎన్ని కిలోమీటర్స్ ఇస్తుంది, అదే విధంగా మనకి ఒక్కసారి ప్రైజెస్ విషయం కానివ్వండి, సో ఓవరాల్గా అసలు దీని ఫ్యూచర్స్ ఏంటి, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు అయితే సేల్స్ నుంచి హరీష్ గారు అయితే ఉన్నారు. Hi bro.
Hi.
So మనకి ఒక్కసారి దీని ఫ్యూచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా బ్రో? మనకి Starting నుంచి అసలు ఏంటి అండ్ మనకి ఇన్నర్ ఇన్నర్ కానివ్వండి, సో అండ్ ఇంజన్లో కానివ్వండి, సో అసలు ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yes sir. Yes sir. So ఇది చూసుకుంటే మనకి సూపర్ కార్ వస్తుంది. సో ఇది మన ఫ్రంట్ ఫ్రంట్ లుక్ చూసుకుంటే కనుక bi L E D function, L E D head lamps వస్తున్నాయి and fog lamps with cornering function వస్తుంది అండ్ ఫాగ్ ల్యాంప్స్ వస్తున్నాయి మనకి. అండ్ బై మనకి ఇది time connecting by welcome and good bye sequences వస్తుంది. సో ఇది కాకుండా నెక్స్ట్ మనకి దీంట్లో చూసుకుంటే కనుక ఫ్రంట్ ఫ్రంక్ ఉంటుంది. ఇది మనకి ఏంటంటే ఆల్ వీల్ డ్రైవ్ ఉంటుంది అండ్ టూ మోటార్స్ ఉంటాయి ఇందులో మనకి. సో ఒకటి ఆల్ వీల్ డ్రైవ్ ఉంటుంది, ఒకటి రేర్ వీల్ డ్రైవ్ ఉంటుంది.
ఓకే
రేర్ వీల్ డ్రైవ్లో మనకి సిక్స్టీ సెవెన్ లీటర్స్ వస్తుంది, అంటే థర్టీ ఫైవ్ కేజెస్ వస్తుంది.
ఓకే
అది ఇది ఆల్ వీల్ డ్రైవ్ కాబట్టి దీంట్లో మనకి thirty two two motors, two variants.
అంటే ఇందులో మనకి టూ వేరియంట్స్ ఉన్నాయి. Okay
అంటే మనకి వేరియంట్స్ త్రీ వేరియంట్స్ ఉంటాయి. ఒకటి adventure, fearless, empowered variants separate. So all wheel drive అనేది మనకి ఓన్లీ టాప్ ఎండ్లోనే వస్తూ ఉంటుంది. సో అది టాప్ ఎండ్లో మనకి ఆల్ వీల్ డ్రైవ్ ఉంటుంది. ఇది present all wheel drive top end vehicle. So దీంట్లో ఫ్రంక్ ఉంటుంది, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
okay yeah sure. And అదేవిధంగా మనకి ఇక్కడ ఒక్కసారి కూడా చూసుకోవచ్చు, performance that gives you goose bumps. So ఈ గూస్ బాంబ్స్ అనేది అయితే ఈ కార్ కోసమే ప్రత్యేకంగా అయితే పెట్టడం అయితే జరిగింది.
సో ఇది మనకి ఇప్పుడు థర్టీ మనకి ఆల్ వీల్ డ్రైవ్ అంటే టూ దీంట్లో ఆల్ వీల్ డ్రైవ్ కాబట్టి మనకి ఇది రే మనకి బూట్ స్పేస్ అనేది తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే
ఇది మనకి థర్టీ ఫైవ్ కేజెస్ అంటే సెవెంటీన్ కేజెస్ ఉంటుంది.
ఓన్లీ సెవెన్. ఇది మనకి స్టాప్. అదే మనకి రైల్ వీల్ డ్రైవ్ తీసుకుంటే కనుక ఇది ఇంకా బూట్ స్పేస్ మనకి థర్టీ ఫైవ్ కేజెస్ వస్తుంది, అంటే సిక్స్టీ సెవెన్ లీటర్స్ వస్తుంది.
ఓకే.
సో మనకి దీంట్లో ఇంజన్ ఉంటుంది, దీని కింద మనకి ఇంజన్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి కూలెంట్ ఆయిల్స్ వస్తాయి. ఈ రెండు ఈ రెండు కూలెంట్ ఆయిల్స్.
సో చూడడానికి అయితే మనకి నీట్ అండ్ క్లీన్గా అయితే ఉంటుంది.
నీట్ ఏం కనిపించదు. ఇంజన్ అనేది దీని కింద ఉంటుంది, మనకి ఏం కనిపించదు అనమాట,
సో అదే అంటే మనకి చూడడానికి అయితే అసలు ఇంజన్ అయితే కనిపించదు.
కనిపించదు.
సో మంచిగా క్లీన్ అవుతుంది. మనకి బూట్ స్పేస్ అయితే ఇక్కడ మనకి ఒక నియర్లీ సెవెంటీన్ కేజెస్ వరకు అయితే ఇందులో అయితే మనం క్యారీ చేసుకోవచ్చు ముందు కూడా.
చిన్న లగేజెస్, మన లగేజ్ పెట్టుకోవచ్చు.
సో అంటే నార్మల్గా మనకి ఏదైనా బ్యాటరీ లాంటిది కానివ్వండి, ఇంకేదైనా చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, ఏదైనా ఫ్రూట్స్ లాంటివి కానివ్వండి, ఇక్కడైతే మనకి క్యారీ చేసుకోవచ్చు.
సో సంథింగ్ చిన్న ఐటమ్స్ ఏమైనా సో ఇంక ఇటు చూసుకుంటే కనుక మనకి నెక్స్ట్ ఇటు వస్తే కనుక లైటింగ్,
సో ఓకే, మనకి లైటింగ్ గురించి యా
అది కార్నరింగ్ ఫంక్షన్ చెప్పింది, L E D bi function L E D head lamps.
Okay
So next ఇటు చూసుకుంటే కనుక మనకి are nineteen alloy wheels వస్తుంది.
yeah
మనకి మీకు starting version R eighteen alloy wheels వస్తాయి. ఆర్ నైన్టీన్ మనకి aero inside diamond diamond alloy wheels వస్తున్నాయి మనకి. సో Are nineteen వస్తుంది అనమాట.
ఓకే, ఒకసారి టైర్ గురించి చెప్తారా బ్రో?
R nineteen alloy wheels, diamond air roasting, మనకి diamond cut alloy wheels, engine మన డిజైన్ అనేది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి tata ev లోగో అని మనకి సింబల్ వస్తుంది అనమాట.
ఓకే
సో నెక్స్ట్ ఇంకొకటి మనకి auto O R V M, auto fold O R V M with turn indicators. ఇది చూసుకుంటే మనకి నెక్స్ట్ ఇటు చూసుకుంటే కనుక లోపల క్యాబిన్లోకి వెళ్తే కనుక మనకి డ్రైవర్ సీట్ డ్రైవర్ సీట్ అనేది మనకి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. సిక్స్ వే అడ్జస్ట్మెంట్ వస్తుంది, సిక్స్ వే వస్తుంది మనకి. అండ్ ఇది బ్యాక్ సైడ్ అంటే వేసుకుంటే, ఇదే బ్యాక్ సైడ్ పైకి అనుకుంటే మనకి అప్ వస్తుంది, అప్ అవుతుంది, అది ఫ్రంట్కి వస్తుంది, సిక్స్ వే మనకి. అండ్ డౌన్ అని అనుకుంటే మళ్ళీ కిందికి అని వేసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ మనం ఒక యా ఈజీలీ ఒక మనకి జస్ట్ స్విచ్ తోనే మనం మూవ్ మూవ్ ఆన్ చేసుకోవచ్చు.
విత్ లంబర్ సపోర్ట్ వస్తుంది అనమాట మనకి సిక్స్ వే బటన్, మొత్తం బటన్. అండ్ వెంటిలేషన్ సీట్స్ వస్తుంది మనకి. డ్రైవర్ కో డ్రైవర్ అనేది వెంటిలేషన్ సీట్స్ వస్తుంది. And Co driver seat చూసుకుంటే కనుక మనకి ఫోర్ వే అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట.
okay.
సో ఇది ఇదేంటి వస్తుంది మన మెమొరీ ఫంక్షన్ వస్తుంది.
ఇప్పుడు ఇది మీడియం వన్ టూ త్రీ అదేంటి?
ఏంటంటే ఇప్పుడు మన హైట్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే next time మనం వచ్చి కూర్చుంటే సేమ్ హైట్ ఆ సీట్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట.
Okay
ఇప్పుడు in case మనం ఇప్పుడు ఇది హైట్లో ఉంది కదా సార్, ఇప్పుడు మనం డోర్ క్లోజ్ చేస్తాం.
okay
ఇప్పుడు చూడండి, మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తే అది కిందికి వెళ్ళిపోవాలి,
ఓకే డన్.
వెహికల్ ఆఫ్లో. నెక్స్ట్ చూసుకుంటే ఇది టాప్ మనకి. సో ఎస్ సో మనకి ఇది కూడా మనకి వెంటిలేటర్ సైడ్ ఉంటుంది సార్, పవర్ బై అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట.
సో ఒక్కసారి మనం ఇన్నర్ కూడా చూద్దాము ఎలా ఉందనేది. ఓకే
సో అది అది తర్వాత చూపిస్తాను సార్.
ఓకే
సో ఇది మనకి టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి మనకి ఇందులో వచ్చేసరికి fourteen point two Q L E D Samsung Q L E D touch screen వస్తుంది అనమాట. సో ఇందులో టచ్ స్క్రీన్తో పాటు మనకి మనకి Android Auto CarPlay, so wired Alexa commands, A Q I అంటే ఎయిర్ ప్యూరిఫైర్ కండిషన్ వస్తుంది మనకి.
Okay.
సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆర్కే డాట్ ఈవీ, ఇదేంటంటే సార్ మనకి ఇన్వాయిస్ అయిపోయినాక వస్తుంది ఇది. సో దీనివల్ల మనకి వెహికల్ యొక్క సర్వీసింగ్ కానీ, ఇది వచ్చేసరికి ఆటో పార్కింగ్ అసిస్ట్.
Okay.
ఇది మనకి ఈవీ కాబట్టి ఇప్పుడు హారియర్ డీజిల్కి అండ్ ఈవీకి డిఫరెన్స్ వచ్చేసరికి ఆటో పార్కింగ్ అసిస్ట్ ఒకటి, ఎందుకంటే దాంట్లో ఈ ఆప్షన్ ఉండదు అనమాట.
Okay.
So దీంట్లో వస్తుంది ఈ ఆటో పార్కింగ్ అసిస్ట్ అనేది మనకి. ఇప్పుడు మనకి ఇక్కడ షిఫ్ట్ చేంజ్ చేసుకొని డీలో పెట్టేసుకొని, సో మనం ఒక ఏరియాని వస్తుంది అనమాట. ఆ ఏరియా క్లిక్ చేసుకుంటే ఆటోగా మనకి పార్క్ అయిపోతుంది. ఇన్ కేస్ ఏమైనా మనకి బ్యాక్స్ కానీ ఫ్రంట్ కానీ ఏమైనా ఆపు మనకి అడ్డు వచ్చిందంటే ఆటోమేటిక్గా ఆగిపోతుంది అనమాట. అది మళ్ళీ మనం సెట్ చేసుకోవాల్సి వస్తుంది ఇది. తర్వాత మనకి క్లైమేట్ కంట్రోల్ డ్యూయల్ జోన్ వస్తుంది అనమాట మనకి. డ్యూయల్ జోన్ డ్రైవర్కి driver, co driver, co driver.
Okay.
So ఇప్పుడు మీ కో డ్రైవర్ సైడ్ ఇంక్రీజ్ చేసేస్తే కో డ్రైవర్ పెరిగిపోతుంది. ఇది మనకి సింక్రోనస్లో పెట్టేసుకున్నాం అనుకోండి సార్, సో మనకి సింక్రోనస్లో ఉంటుంది అనమాట డ్రైవర్కి కో డ్రైవర్కి.
ఓకే.
లేదు ఇంక్రీజ్ చేసుకుంటా అంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనం. సో ఇలా ఇంక్రీజ్ అంటే ఇంక్రీజింగ్ చేసుకోవచ్చు డ్రైవర్కి కో డ్రైవర్కి. ఇప్పుడు డ్రైవర్ సైడ్ ఇంక్రీజ్ చేసుకోండు, సింక్రోనస్లో ఉంది. ఈ సింక్రోనస్ తీసేస్తే మనం చేసేసుకుంటే ఓన్లీ డ్రైవర్ సైడ్ ఒకటి ఇంక్రీజ్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక టరైన్ మోడ్స్. ఈ నార్మల్ చూసుకుంటే కనుక సార్ మనకి త్రీ ఏ ఉంటాయి అనమాట. టరైన్ ఫోర్ టరైన్ మోడ్స్ ఉంటాయి. ఏది మనకి ఆల్ ఆల్ వీల్ డ్రైవ్ కాకుండా నార్మల్ రైల్ వీల్ డ్రైవ్లో చూసుకుంటే so Only three four ఏ వస్తాయి.
Okay.
ఏంటంటే terrain modes rough, wet, smooth వస్తుంది, శాండ్. సో ఇది మనకి ఏంటంటే <clears throat> terrain modes మనకు ఉంటాయి అనమాట దాంట్లో త్రీ. సో ఇది మనకి ఆల్ వీల్ డ్రైవ్ కాబట్టి దీంట్లో అడిషనల్గా మనకి బూస్ట్ మోడ్ వస్తుంది, బూస్ట్ మోడ్.
Okay.
సో దీనికి ఏంటంటే ఇన్స్టెంట్ పికప్ ఉంటుంది అనమాట మనకి బూస్ట్ మోడ్. అది ఇక్కడ మనకి చూపిసి ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఈ బటన్ ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి ఇన్స్టెంట్ పికప్ బూస్ట్ మోడ్ ఇది యాక్టివేటెడ్.
Okay.
సో అది కానీ మన నెక్స్ట్ మనం చూసుకుంటే టరైన్ మోడ్స్ అనేవి మనకి దీంట్లో ఇంకా టరైన్ మోడ్స్ ఉంటాయి సార్. ఇవి మనం Change చేసుకోవచ్చు, రఫ్, వెట్, స్మూత్, నాడ్ అని.
Okay. అండ్ మనకి స్క్రీన్ అనేది total three sixty degrees ఇందులోనే కనిపిస్తుంది అనమాట.
Fourteen point ఎస్ సార్, మొత్తం త్రీ సిక్స్టీ కెమెరా ఆప్షన్ కూడా ఉంటుంది మనకి.
Okay, done.
Done. ఇప్పుడు ఇదేంటంటే టూ మనకి టూ డీలో చూపిస్తుంది. టూ డీలో అంటే ఓన్లీ ఫోర్ వ్యూసే వస్తుంది అనమాట. మనకి ఏ వ్యూ కావాలంటే ఆ వ్యూ.
Wow, super.
ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ వ్యూలో మనకి టూ కార్నర్స్ చూపిస్తుంది అనమాట టైర్స్ అనేవి. ఏదే మనకి ఇప్పుడు వెహికల్ అని మూవ్ చేసే ముందు టైర్స్ అని చెక్ చేసుకోవచ్చు అనమాట, టైర్స్ కింద ఏమైనా ఉన్నా కానీ.
Okay.
ఇది బ్యాక్ సైడ్ వ్యూ వస్తుంది,
అండ్ మనకి ఇక్కడ స్క్రీన్ లో కూడా.
అది రికార్డింగ్ వస్తుంది సార్. ఫస్ట్ ఇది అయిపోయినాక అటు వెళ్దాం.
ఓకే,
సో నెక్స్ట్ దీన్ని మనం త్రీ సిక్స్టీ త్రీ డీలో చూసుకోవాలి. ఇది ఇప్పుడు త్రీ డీలో చూసుకుంటే మన ఈ వ్యూ వస్తుంది అనమాట. సో ఈ దీంట్లో ఇంకోటి మనకి త్రీ డీలో చూసుకోవచ్చు, ఏ వ్యూ కావాలంటే ఆ వ్యూ.
సూపర్.
సో నెక్స్ట్ మనం దీన్ని ఇప్పుడు త్రీ సిక్స్టీ కెమెరా మీకు మనం ఇప్పుడు ఫైవ్ ఫార్టీ డిగ్రీస్ కెమెరా చూసుకోవాలనుకుంటే కనుక ఎస్ కనుక మనకి ట్రాన్స్పరెంట్ మోడ్లోకి వెళ్ళాలి.
దీంట్లోకి వెళ్ళేసి ఇప్పుడు చూడండి సార్, మనకి వెహికల్ అనేది ఏం కనిపించదు, కింద మొత్తం కనిపిస్తుంది అనమాట. సో ఇది ఏంటంటే మనకి fifteen twenty two speed fifteen to twenty kilometer speed తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుంది అనమాట కెమెరా అనేది, త్రీ సిక్స్టీ అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు ఇంకో దీంట్లో ఇంకోటి చూసుకుంటే కనుక సార్, మనం ఇప్పుడు ఇండికేషన్ వేసినాం, మనకి క్లస్టర్లో చూపిస్తుంది.
ఓకే
సో ఇది ఇక్కడ సారీ మనకి టచ్ స్క్రీన్లో చూపిస్తుంది కదా, ఇది మనకి క్లస్టర్లో కూడా చూసుకోవచ్చు, మనం ఈ వ్యూలో కూడా చూసుకోవచ్చు అనమాట.
ఓకే done.
So ఒక్క నిమిషం నేను చేంజ్ చేస్తాను సార్. మనకి సెట్టింగ్స్లోకి వెళ్ళి డ్రైవర్ అసిస్ట్, సో ఇక్కడ చూస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ వస్తుంది అనమాట, మీకు ఇక్కడ వస్తుంది.
సూపర్.
సో మీకు రైట్ అనుకో రైట్ సైడ్ వస్తుంది. సో మళ్ళీ మనం ఇక్కడ చేంజ్ చేసుకుంటే ఇక్కడే వస్తుంది అనమాట, అక్కడ రాకుండా క్లస్టర్ రాకుండా ఇక్కడ వస్తుంది.
ఓకే.
సో ఇలా ఉంటుంది అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ దీంట్లో J B L speakers, sound system, and మనకి అసలు మెయిన్ దీంట్లో ఇది వస్తుంది sir, Dolby sound system.
Okay, sound కూడా మనకు అసలు మామూలుగా లేదు ఇందులో కార్లు అయితే చాలా బాగుంది.
So
అంటే ఒక good feel, real Feel అయితే వస్తుంది.
yes sir.
ఓకే, మనము అంటే సౌండ్ కూడా ఎక్కువ వినిపించద్దు, మళ్ళీ మనకు కాపీరైట్ పడుతుంది కాబట్టి.
So J B L speakers and next మనకి వచ్చేసరికి మూడ్ లైట్ వస్తుంది అనమాట.
Yeah,
సో మనకి ఇక్కడ సన్ రూఫ్లో చేంజ్ చేసుకోవచ్చు, అండ్ ఇది కూడా చేంజ్ అయిపోతుంది మనకి.
okay, yeah,
మన మూడ్ బట్టి మనం చేంజ్ చేసుకుంటే ఆల్మోస్ట్ సన్ రూఫ్లో చేంజ్ అవుతుంది అండ్ ఇక్కడ కూడా చేంజ్ అవుతుంది.
super.
So colours
So మనకి ఇక్కడ ఆటోమేటిక్ అంటే లైటింగ్ ద్వారా అయితే మనకి ఇక్కడ ఆటోమేటిక్ అయితే చేంజ్ అవుతుంది. మనం ఇక్కడైతే చూసుకోవచ్చు.
చేంజ్ అవుతుంది,
ఓ అంటే మనకి టోటల్ ఏ చూసుకున్నా కానీ కార్లో వన్ టచ్ లో అయితే మనకైతే అయిపోతూ ఉంది.
Single touch
so single touch లో మనం కార్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ మనకంటే సీట్ కంట్రోల్ కానివ్వండి, ఏదైనా కానీ మనం సింగిల్ టచ్ లో కంట్రోల్ చేసుకోవచ్చు. అదే విధంగా మనకి మోస్ట్లీ ఇక్కడ వెనక చూసుకుంటే కనుక, సో ఇది ఏదైతే డివిఆర్ ఉందో, అంటే మనకి ఏ కార్లో చూసుకున్నా కానీ జస్ట్ వెనక సీట్లో ఎవరు కూర్చున్నారు ఏంటి అంటే ఇలా మనకు అయితే చూసుకోవచ్చు.
మనకి ఇది రివర్స్ డివిఆర్
కానీ ఇందులో కూడా ఒక స్క్రీన్ ఇచ్చి ఇందులో కూడా రికార్డర్ పెట్టారంటే అసలు ఎంత గ్రేట్ అండి.
రికార్డ్ అవుతుంది.
అంటే ఎంత మంచి ఫ్యూచర్స్ ఇచ్చారు ఏంటి.
సో మనకి ఇక్కడ వ్యూస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రంట్ వ్యూ కావాలంటే ఫ్రంట్ వ్యూకి వస్తుంది, రెండు వ్యూ కావాలంటే రెండు వ్యూ రికార్డ్ అవుతుంది.
Super.
ఇదేంటంటే కంటిన్యూగా త్రీ మినిట్స్ వరకు రికార్డ్ అవుతుంది సార్ మనకి.
Okay,
after three minutes తర్వాత మళ్ళీ సెకండ్ బ్లాక్ లెక్క బ్లాక్ బ్లాక్ అనేది రెడీ రికార్డ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది మనకి సిక్స్టీ ఫోర్ జీబీ వరకు ఉంటుంది అనమాట memory memory storage.
Okay.
One month ఉంటుంది అనమాట. వన్ మంత్ తర్వాత ఆఫ్టర్ వన్ మంత్ ఆటోమేటిక్గా ఎరేజ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ అవుతుంది. సో మనకి ఇక్కడ మనం మ్యూట్లో పెట్టేసాం అనమాట. సో మనకి చేంజ్ చేసుకున్న ఆప్షన్ సెట్టింగ్స్, సో మనకి ఇక్కడ ఉంటుంది బ్రైట్నెస్ కానీ ఇంక్రీజింగ్, డిక్రీజింగ్. సో ఇలా చేంజ్ చేసుకోవచ్చు.
సో అంటే మనకి ఆడియో విత్ ఆడియో కూడా రికార్డ్ అవుతుందా?
ఆడియో కూడా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మ్యూట్లో ఉంది మనకి.
Okay okay done done.
Advance settings, so మనకి format, S D card, rear set settings,
Okay.
so back mic, mute, unmute వస్తుంది ఆప్షన్.
So ఒక్కసారి మనకి కంట్రోలింగ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్ సార్, ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఇది అయిపోయింది సార్ మనకి.
ఓకే.
సో ఇంకా నెక్స్ట్ మనకి సెంటర్ లాకింగ్ వస్తుంది. సో ఇది బూట్ ఓపెనింగ్ వస్తుంది మనకి. సో మనకి రేర్ డిఫాగర్స్, ఇది వచ్చేసరికి ఫ్యాన్ స్పీడ్ వస్తుంది మనకి.
ఓకే.
సో ఫ్యాన్ అనేది మనకి ఇక్కడ మనకి చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వన్లో ఉంది. సో ఇంక్రీజింగ్ చేసుకోవాలంటే టూలో డైరెక్ట్ ఎక్కడైనా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లేదంటే స్లైస్ అయినా చేసుకోవచ్చు మనం.
Okay done.
ఇలా స్లైస్ చేసినా తగ్గిపోతుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇది మనకి వైర్లెస్ ఛార్జర్ వస్తుంది అనమాట, smart phone wireless charger. And మనకి యూఎస్బి కనెక్టివిటీ వస్తుంది మొబైల్ త్రూ.
ఓకే.
ఇదేంటంటే సార్ మనకి మనం దీంట్లో వీడియో కూడా చూసుకోవచ్చు అనమాట, మూవీస్ అయినా చూడొచ్చు. బట్ ఏంటంటే వెహికల్ పార్కింగ్లో ఉండాలా, వెహికల్ ఆఫ్లో ఉండాలా, అప్పుడే మనకి వీడియో ప్లే అవుతుంది అనమాట.
Done.
So next దీన్ని చూసుకుంటే ఎకానమిక్ మోడ్ ఇక్కడ చేంజ్ అయిపోతుంది మనకి, ఇక్కడ కూడా వస్తుంది ఎకానమిక్ మోడ్ అనేది. నెక్స్ట్ సిటీ మోడ్, లైటింగ్ కూడా చేంజ్ అవుతుంది మనకి డిఫరెంట్గా. అండ్ స్పోర్ట్స్ మోడ్ వస్తుంది. ఇది మనకి స్పోర్ట్స్ మోడ్ వస్తుంది, లుకింగ్ అనేది మొత్తం సన్ రూఫ్లో సన్ రూఫ్ ఒకటి చేంజ్ అవుతుంది.
Okay.
అండ్ దీంట్లో చూసుకుంటే కనుక ఇంకా టరైన్ నార్మల్ టరైన్ మోడ్స్ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఇందాక చూపించాను, మనకి ఇక్కడ కూడా చేంజ్ అవుతుంది అనమాట. సో గ్రాస్, సో ఇవి మడ్ రూట్స్, రూట్స్ని బట్టి మన మనం వెళ్ళే రోడ్డుని బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఆఫ్ రోడ్ అయితే off road, so normal road అయితే నార్మల్ రోడ్డు, శాండ్ అయితే శాండ్, ఇలా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
Okay.
ఇప్పుడు రన్నింగ్లోనే చేంజ్ చేసుకో, వెహికల్ ఆఫ్ అవ్వాల్సిన అవసరం లేదు, రన్నింగ్లోనే చేంజ్ అయిపోతుంది.
ఓకే.
సో నెక్స్ట్ మనకి ఇది ఎకానమిక్ మోడ్లో ఉంటుంది. అండ్ ఇవి ఇక్కడ చూసుకుంటే కనుక సార్ మనకి రీజనరేషన్ మోడ్స్ ఉంటాయి అన్నమాట ఈవీలో.
Okay.
So ఇక్కడ మనకి చూసుకుంటే ఇవి ఇంక్రీజింగ్, డిక్రీజింగ్, ఇక్కడ ఇది మైనస్, ఇది ప్లస్, అక్కడ మనకి చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లెవెల్ త్రీలో ఉంది Regeneration అనేది.
Okay.
సో మనం తగ్గిస్తూ ఉంటే ఇక్కడ ఇది మైనస్, ఇది డిక్ ఇంక్రీజింగ్. సో ఇది వచ్చేసరికి ఇంకా మనకి ఆల్మోస్ట్ బ్లూటూత్ కనెక్టివిటీ.
అండ్ ఒకసారి మనకి ఈ ఈ టోటల్ ఇంకా ఈ పార్కింగ్ ఏదైతే ఉందో.
ఎస్ ఎస్ ఇది వచ్చేసరికి మనకి డ్రైవ్ మోడ్ ఉంటుంది సార్. డ్రైవ్ మోడ్ వచ్చేసరికి న్యూట్రల్, రివర్స్. మనం ఇది ఆటోమేటిక్ ఈవీ కాబట్టి సార్, ఆటోమేటిక్ కాబట్టి కంపల్సరీ బ్రేక్ ప్రెస్ చేసి ఇక్కడ నాబ్ ఉంటుంది అనమాట. ఈ నాబ్ ప్రె నాబ్ అనేది మనం బ్యాక్ అనాలన్నమాట, అప్పుడే డ్రైవ్లోకి చేంజ్ అవుతుంది.
ఓకే.
సో వితౌట్ మనకి నాబ్ అనేది మీకు బ్రేక్ ప్రెస్ చేయకుండా మనం ఈ మూవ్స్ అని మూవ్ అవ్వం అనమాట. అండ్ ఇక్కడ రెడీ అనే ఆప్షన్ రావాలి మనకి కంపల్సరీ.
ఓకే.
ఒకటికి రెండు సార్లు ఇది రెడీ అనే ఆప్షన్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
అప్పుడైతేనే మనకి ఇది చేంజ్ అవుతుంది, అంతకుముందు తర్వాత అయితే మనకి చేంజ్ అవ్వదు. ఇది వచ్చేసరికి డ్రైవ్ మోడ్, న్యూట్రల్, ఇది రివర్స్. ఇది వచ్చేసరికి electronic parking brake with auto hold. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే సార్, ఇప్పుడు నార్మల్గా అంత అంతకుముందు వెహికల్స్కి అయితే మాన్యువల్ హ్యాండ్ బ్రేక్ ఉంటుంది. పెట్రోల్ ఇప్పుడు హారియర్ డీజిల్లో చూసుకుంటే కనుక ఓన్లీ టాప్ అండ్ మిడ్ వేరియంట్లోనే ఈ ఆప్షన్ వస్తుంది. బట్ ఈవీలో మాత్రం స్టార్టింగ్ వర్షన్ నుంచి electronic parking with auto hold అనే ఆప్షన్ ఉంటుంది కంపల్సరీ. సో ఇప్పుడు మనం ట్రాఫిక్లో ఉన్నాం సార్, సిగ్నల్ పడ్డది. సో మనం అదే మనకు నార్మల్ వాటిలో అయితే కనుక బ్రేక్ ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇది దీంట్లో అలా అవసరం లేదు, జస్ట్ లాంగ్ బ్రేక్ ప్రెస్ చేసి వదిలేస్తే ఆటో ఆటో హోల్డ్ అయిపోతుంది అనమాట వెహికల్ అనేది.
ఓకే. సో ఇక్కడ మనకి ఇది
సో ఇది వచ్చేసరికి cup holders, just normal cup holders పెట్టుకోవచ్చు అనమాట, వాటర్ బాటిల్స్ అవి.
ఓకే.
సో అండ్ మనకి ఇక్కడ కూడా మనకి ఫైవ్ ట్వెల్వ్ అవర్స్ ఛార్జర్ వస్తుంది, ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ మనకి ఛార్జర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఆల్ మిక్స్డ్ చార్జ్ కమ్ చార్జెస్ కమ్ ఉంటుంది అనమాట.
ఎస్.
ఇంకా నెక్స్ట్ మనకి వచ్చేసరికి గ్లో బాక్స్.
ఓకే.
సో మనకి టెం కూల్డ్ గ్లో బాక్స్ వస్తుంది. సో ఇవి ఏంటంటే ఏదైతే టెంపరేచర్తో మనం తీసుకుంటామో అదే టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది.
ఓకే. అంటే మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ తీసుకెళ్తే మాత్రం ఒక ఓకే డన్.
అవి ఏదైతే టెంపరేచర్లో అదే టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. ఇందులో వచ్చేసరికి సార్ మనకి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టార్టింగ్ వర్షన్ సిక్స్ సిక్స్ అనేది స్టాండర్డ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టాప్ మనకి మిడ్ వేరియంట్ నుంచి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒకటి వస్తుంది నీల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది మనకి.
ఓకే.
సో ఈ జేబిఎల్ స్పీకర్స్ వస్తాయి మనకి.
అండ్ ఒక్కసారి అది బా బటన్ కూడా.
ఎస్ సార్, ఇక్కడ మనకి బటన్కి
సో మనం అక్కడ దాంతోనే మనకి సైడ్ మిర్రర్స్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మనకి సన్ రూఫ్ ఉంటుంది, పానరామిక్ సన్ రూఫ్ ఉంటుంది.
ఓకే.
ఈ బటన్ ప్రెస్ చేస్తే జస్ట్ వన్స్ వన్ టచ్ ఇస్తే కనుక ఓన్లీ సన్ షేడ్ వెళ్ళిపోతుంది.
ఓకే.
సో మనకి సన్ రూఫ్ కూడా ఓపెన్ అవ్వాలనుకుంటే ఇంకో ప్రెస్ చేసుకోవచ్చు ఇలా.
సో చూసారు కదా, అంటే ఈ మధ్య కాలంలో అయితే ఎవరిని చూసినా కానీ sun roof sun roof sun roof అంటే చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. ఒక ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అంటే పిల్లలు ఉన్న వాళ్ళు కానివ్వండి, అంటే ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. సో మనకి సన్ రూఫ్ కావాలంటే విత్ ఇన్ వన్ టచ్లో అయితే మనకి ఫస్ట్ నార్మల్గా అయితే ఒకటి స్లైడ్ అయిపోతుంది. అండ్ మనకి ఇంకా మొత్తం సన్షైన్ కావాలి అనుకుంటే కనుక ఇంకొక క్లిక్ చేస్తే కనుక అది కూడా వెళ్ళిపోతుంది.
సన్ షేడ్
అండ్ అదే విధంగా మనకి ఫ్రంట్లో చూసుకుంటే కనుక ఫుల్ చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. డ్రైవర్ సీట్ కానివ్వండి అండ్ ఇక్కడ ప్యాసింజర్ సీట్ కానివ్వండి చాలా బాగుంది. అండ్ మనకి సీట్ నుంచి కూడా ఏసీ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ మనము ఒక ఏదైతే వెంటిలేషన్ బటన్ ఉందో సో దాంతో అయితే మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది.
వెంటిలేషన్.
అండ్ ఒక్కసారి మనం పైకి కూడా చూసుకోవచ్చు. సో విత్ ఇన్ వన్ బటన్తో అయితే మళ్ళీ మనము క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇంకొకసారి క్లిక్ చేస్తే కనుక పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. ఒక్కసారి మనం చూసుకోవచ్చు.
సో ఇది సెంటర్లో ఆపేసుకోవాలంటే బటన్ ప్రెస్ చేసుకుంటే ఆగిపోతుంది.
యా, అండ్ మనకి ఇందులో కాల్ ఎస్ఓఎస్ కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉంది.
S O S
అంటే మనకి ఎక్కడైనా accidents అయినా కానివ్వండి, ఇందులో ఒక మనకి సిమ్ వేసుకొని ఎమర్జెన్సీ ఎమర్జెన్సీగా ఎవరికైనా డైరెక్ట్ కాల్ వెళ్ళిపోవాలనుకుంటే కనుక, అంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే కనుక డైరెక్ట్ వాళ్ళ కాల్ అయితే అయిపో వెళ్ళిపోతూ ఉంటుంది.
emergency
అంటే మనకి ఒక త్రీ ఫోర్ నెంబర్స్ అయితే ఇందులో అయితే డైరెక్ట్ అంటే మనము సేవ్ చేసుకొని పెట్టుకుంటే కనుక, అంటే ఒకటి అంబులెన్స్ కానివ్వండి, ఇంకొకటి పోలీసులకు కానివ్వండి, అదేవిధంగా ఇంకొకటి మన పర్సన్ ఎవరైతే మన బ్రదర్ కానివ్వండి, మన ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే డైరెక్ట్ కాల్ వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఒక మెసేజ్ కూడా వెళ్ళిపోతుంది.
payment emergency పర్సన్ కాంటాక్ట్స్.
దాని ద్వారా మన లొకేషన్ కూడా వాళ్ళకైతే వెళ్ళిపోతుంది.
ఎస్,
సో దాని ద్వారా అయితే వాళ్ళు మనకి డైరెక్ట్ వచ్చేస్తారు అనమాట. అంటే విత్ ఇన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడికి అందుబాటులో ఉండేలాగా ఇది ఒక ఎస్ఓఎస్ కూడా మనకి అవైలబుల్ అయితే ఉంది. సో ఒక్కసారి బ్యాక్ సీట్ కూడా నేను చూపిస్తాను ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే. దీనికి వెంటిలేషన్ లేదు.
దీనికి వెంటిలేషన్ ఉండదు సార్, ఓన్లీ ఫ్రంట్ రోడే ఉంటుంది వెంటిలేషన్ అనేది. అండ్ ఇది చూసుకుంటే కనుక మనకి సైడ్కి వచ్చేసరికి మనకి ఏసీ వెంట్స్ ఉంటాయి అన్నమాట. టూ సైడ్స్ ఏసీ వెంట్స్ అనేది back A C vents two pillar B పిల్లర్కి వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే డ్రైవర్కి లంబర్ కో డ్రైవర్కి మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. మెమరీ ఫంక్షన్ వస్తుంది మనకి, ఓన్లీ బటన్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఇలా అండ్ ఇది డ్రైవ్ కో డ్రైవర్కి వచ్చి డ్రైవర్కి వచ్చిన లంబర్ సపోర్ట్ వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ కూడా సిక్స్టీ మనకి ఏంటంటే sixty five watts charger cable మనకి అవైలబిలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి చూసుకున్నట్టయితే మనకి ఇది కప్ హోల్డర్. మనకి ఏంటంటే బ్యా hand hand head rest and with cup holder వస్తుంది అనమాట. బ్యాక్ మనకి ఆర్మ్ రెస్ట్ అండ్ మనకి సైడ్కి వచ్చినా కానీ హెడ్ రెస్ట్ అనేది కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది లెదర్ సీట్స్ వస్తున్నాయి టాప్ ఎండ్ వెహికల్స్. సో మనకి లైట్ ఆప్షన్, సో ఇలా సైడ్కి లైట్ నైట్ లైట్ ఆప్షన్స్ కూడా ఎలా ఎలా అవైలబుల్ ఉంది మనకి.
సో చూసారు కదా, అంటే మనకి బ్యాక్ సీట్ ఫీచర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో. సో అంటే మనకి ఇందులో వెనక నుంచి మనకి ప్రతి ఒక్కటి కంట్రోల్ చేసుకునే విధంగా అయితే ఉంది. ఏసీ కానివ్వండి, ఇంకా సీట్స్ కంట్రోల్ కానివ్వండి, సో ఏది చూసుకున్నా కానీ అండ్ మనకి సీట్స్ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటి. కానీ ఇందులో మెయిన్ ఏంటంటే ఒక లగ్జరీ ప్రీమియం ఒక ఫీల్ అయితే వస్తూ ఉంది. అంటే మనకి ప్రతి ఒక్కటి ఒక త్రీ డీ లాగా ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ మన సీట్స్ కూడా కానివ్వండి, ఒక విత్ ఇన్ వన్ టచ్లో అయితే మనకి కంట్రోల్ చేసుకునేలాగా, ముందటివి కూడా మనమే కంట్రోల్ చేసుకునేలాగా అండ్ కంఫర్ట్గా ఒక త్రీ మెంబర్స్ అయితే ఈజీగా కూర్చోవచ్చు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే కనుక ఫోర్ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. బట్ అది లీగల్ కాదు కాబట్టి మనకి ఈజీగా ఒక త్రీ మెంబర్స్ వరకు అయితే మంచిగా కంఫర్ట్గా అయితే చాలా బాగా కూర్చోవచ్చు. అండ్ మనకి లెగ్స్ కూడా సో చూడొచ్చు, అంటే కొందరు లావు ఉన్న వాళ్ళు కానీ, కొందరు హైట్ ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ మనకి కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో ఈ సీట్ ఇప్పటికే కొంచెం బ్యాక్ సైడ్ అయితే వచ్చింది, ఇది ఇంకా మనకి ఫ్రంట్కి వెళ్తే కనుక ఇంకా కంఫర్ట్గా కూర్చోవచ్చు. అండ్ ఒకసారి మనము డిక్కీ కూడా ఏ విధంగా ఉందో అయితే చూద్దాం.
ఇది చూసుకుంటే కనుక మనకి ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది సార్. ఇందులో మనకి ఇది వచ్చేసరికి మనకి ఏదైతే ఉంటుందో ఛార్జింగ్ కెపాసిటీస్ టూ గన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో ఏసీ పవర్ అయితే కనుక మనకి ఓన్లీ వన్ గన్తో అయిపోతుంది.
Okay
DC charging stations పెట్టుకుంటే కనుక ఈ గన్ ఉంటుంది అనమాట మనకి డీసీ పవర్ అనేది.
okay
so ఇది మనకి ఏసీలో డీసీలో యూజ్ చేసుకోవచ్చు మన ఇంటికాడ కానీ మన బయట ఛార్జింగ్ స్టేషన్స్లో కానీ
ఓకే సో ఛార్జింగ్ సెంటర్స్ కూడా మనకి అందుబాటులో అవైలబుల్ ఉంటాయి.
అందుబాటులో ఉన్నాయి. Tata EZ power app. So దాంతో మనం ఏదైతే ఛార్జింగ్ అనేది ఆప్షన్ మనం ముందే స్లాట్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట.
okay,
స్లాట్ ఎంత అవైలబుల్ ఉందా లేదా అనేది కూడా. సో మనకి టైల్ కనెక్టింగ్ టైల్ ల్యాంప్ వస్తుంది బ్యాక్ సైడ్. సో అండ్ మనకి దీంట్లో వచ్చేసరికి బటన్ వస్తుంది.
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఎస్, సో మనకి ఇది
సో మనం డిక్కీ కూడా చూసుకోవచ్చు. సింగిల్ టచ్ లో అయితే మనకి ఎంత బాగా ఓపెన్ అవుతుందో. సో ఒక్కసారి మనం ఆ స్పేస్ చూసుకుంటే కనుక బూట్ స్పేస్ ఏదైతే ఉందో
బూట్ స్పేస్ వచ్చేసరికి ఫైవ్ not two litres వస్తుంది సార్ మనకి బూట్ స్పేస్ అనేది. అండ్ దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి సబ్ ఊఫర్ వస్తుంది. ఇది five naught two litres boot space with మనకి ఏంటంటే దీనికి స్పేర్ వీల్ కూడా వస్తుంది అనమాట. స్పేర్ వీల్ వస్తుంది అండ్ పంచర్ రిపేర్ కిట్ వస్తుంది మనకి, స్టెప్ని అదే మనకి సబ్ ఊఫర్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్ అనేది.
స్టెప్ని.
సో ఇది బూట్ స్పేస్ వచ్చేసరికి ఫైవ్ not two litres వస్తుంది అనమాట మనకి. అండ్ ఇది వచ్చేసరికి పార్సిల్ ట్రే వస్తుంది మనకి. దీంట్లో చూసుకుంటే కనుక మనకి గెస్టర్ కంట్రోల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట.
ఓకే
ఓన్లీ ఇది టాప్ ఎండ్లో అవైలబుల్ ఉంటుంది. సో ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది మనకి లగేజ్ ఉన్నప్పుడు కానీ. సో అలాంటప్పుడు యూజ్ అవుతుంది.
ఓకే
లాక్ అయింది, ఇప్పుడు మళ్ళీ అదే వచ్చేస్తుంది, ఓపెన్ అవుతుంది. జస్ట్ బటన్ ప్రెస్ చేస్తే చాలు.
సో చూసారు కదా, ఒక్క సింగిల్ టచ్ అయితే అదైతే ఓపెన్ అయితే అయిపోతుంది. అండ్ మనకి ఒక్కసారి ఆ ఓపెన్ స్పేస్ చూసుకుంటే కనుక బూట్ స్పేస్ ఏదైతే ఉందో, సో ఇందులో మనకి నియర్లీ ఎన్ని లగేజెస్ పెట్టుకోవచ్చో మనమైతే చూసుకోవచ్చు. అంటే మనకి ఇది అవసరం అయితే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇక్కడ మనం అంటే ఏదైనా షిఫ్ట్ అవుతున్నప్పుడు కానివ్వండి, ఇంకెక్కడికైనా టూర్కి వెళ్తున్నప్పుడు కానివ్వండి, బూట్ స్పేస్ అనేది అయితే చాలా చాలా బాగా ఇచ్చారు. సో చాలా బాగుంది ఇందులో అయితే. సో అండ్ అదే విధంగా మనకు ఒక్కసారి సింగిల్ టచ్ అయితే మనకి ఇది క్లోజ్ అయితే అయిపోతుంది, అంతే. ఇంకా మనకు క్లోజ్ చేయని అవసరం లేదు. జస్ట్ అన్ని ప్రతి ఒక్కటి బటన్ సిస్టమ్ బటన్ సిస్టమ్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో ఇక నాకు అర్థమైపోయింది, మీరైతే ఎక్కువ చాలా మంది దీని ప్రైస్ ఏంటి అండ్ అండ్ ఇందులో ఎన్ని వేరియంట్స్ ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి టాప్ ఎండ్ ఎంత ఉంది, అంటే ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరికైతే డౌట్ అయితే ఉంది.
ఇంకా అయిపోలేదు ఎలాగో ప్రైస్ లిస్ట్ అంటే.
సో అది కూడా తెలుసుకుందాము ఇంకా ఫైనల్గా అయితే. సో బ్రో, ఇంకా మనకి ఏంటంటే ఒక్కసారి చార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్స్ వరకు వస్తుంది అండ్ అదే విధంగా మెయిన్ ప్రైజెస్.
సో ఇది
సో ఒక్కసారి మనకి ఛార్జింగ్ గురించి చెప్పండి.
సో ఇది ఇందులో మనకి టూ బ్యాటరీస్ ఉంటాయి. Sixty five kilo watts battery and seventy five kilo watts battery. Sixty five kilo watts battery అయితే మనకి రియల్ టైం వచ్చేసరికి four hundred to four fifty kilometres వరకు వస్తుంది అనమాట రేంజ్ అనేది. Seventy five kilo watts battery అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ వరకు కంపల్సరీ వస్తుంది కస్టమర్ ఫీడ్బ్యాక్. అండ్ ఇందులో మనకి sixty five kilo watts battery starting price వచ్చేసరికి ట్వంటీ టూ ల్యాక్స్ నుంచి అది మనకి టాప్ ఉంటుంది. దాంట్లో ట్వంటీ త్రీ మనకి వేరియంట్ వారీగా ఉంటుంది, విత్ ఛార్జర్ వితౌట్ ఛార్జర్ ఉంటుంది. Seventy five kilo watts battery P L S plus seventy five A C F C ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ పడుతుంది. టాప్ ఎండ్ వచ్చేసరికి మనకి విత్ దాంట్లో కూడా ఆల్ వీల్ డ్రైవ్ ఉంటుంది, రియర్ వీల్ డ్రైవ్ ఉంటుంది, twenty nine lakhs. All wheel drive అయితే కనుక మనకి without colours and normal stealth edition కాకుండా అయితే కనుక thirty one lakhs thirty lakhs change పడుతుంది. అదే టాప్ ఎండ్ అయితే కనుక thirty one lakhs ninety four thousand వరకు ఉంటుంది అనమాట. ఇది
ఓకే, ఇప్పుడు మనం ఏదైతే వెహికల్ చూసామో సో ఈ వెహికల్ ప్రజెంట్ మనకి ఎంత పెడుతుంది అనుకోవచ్చు?
ఇది థర్టీ వన్ ల్యాక్స్ చేంజ్ ఉంది సార్ మనకి, thirty one lakhs sixty thousand thirty one seventy thousand పడుతుంది బేస్గా. ఇది ఆల్ వీల్ డ్రైవ్ వెహికల్. దీంట్లోనే మనకి రియర్ వీల్ డ్రైవ్ కూడా ఉంటుంది అనమాట. సో అలా బేస్డ్ ఆన్ మనం తీసుకునే ఛార్జర్ కాబట్టి విత్ ఛార్జర్ ఉంటుంది, వితౌట్ ఛార్జర్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే seven point two kilo charger వస్తుంది. సో అదేంటంటే zero percentage to hundred percent మనకు ఫుల్ అవ్వడానికి మినిమం టెన్ అవర్స్ టైం పడుతుంది.
ఓకే
సెవెన్ పాయింట్ టూ కిలోవాట్స్ కాకుండా నార్మల్ తీసుకుంటే కనుక ఎంపోర్ట్ సెవెంటీ ఫైవ్ లాంటివి తీసుకుంటే ఏంటంటే ఫిఫ్టీన్ ఆంప్స్ పోర్టబుల్ కేబుల్ వస్తుంది. అదొకసారి మినిమం వన్ డే టైం పడుతుంది అనమాట. Zero percentage hundred percent full అవడానికి మినిమం వన్ డే టైం పడుతుంది. సో మనకి తీసుకుంటే దానికి ఛార్జ్ విత్ ఛార్జర్కి వితౌట్ ఛార్జర్కి ఫిఫ్టీ థౌసండ్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
సో ఎన్ని కిలోమీటర్స్ వరకు వస్తుంది ఇది?
సెవెంటీ ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీ అయితే కనుక మనకి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే వస్తుంది, hundred percent guarantee.
Okay.
Four మనకి సిక్స్టీ ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీ అయితే ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ వరకు అయితే వస్తుంది.
ఓకే, సో చూసారు కదా కార్ ఫీచర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో. సో చాలా బాగుంది, చాలా ప్రీమియర్ లగ్జరీతో అయితే ఉంది. ఒక గూస్ బంప్స్ అని అయితే చెప్పుకోవచ్చు కార్ని చూస్తే కనుక. అదే విధంగా ఈ షోరూమ్ అయితే ఇప్పుడు నేను చేసిన షోరూమ్ అయితే బంజారా హిల్స్ లో అయితే ఉంది. సో బంజారా హిల్స్ లో మనకి Tata showroom.
Road number one, Care hospital beside, Care hospital పక్కనే ఉంటుంది.
So సో అది బంజారా హిల్స్ కేర్ హాస్పిటల్ పక్కన అయితే ఇక్కడ మనకి టాటా షోరూమ్ అయితే ఉంది. సో ఇక్కడ మీరు అయితే కావాలి అనుకుంటే ఒకసారి డెమో డ్రైవ్ కూడా చేయొచ్చు. అండ్ అదే విధంగా మీకు ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మేనేజర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో మీరు కావాలనుకుంటే మేనేజర్కి అయితే కాల్ చేయొచ్చు. మా మేనేజర్ పేరు అయితే వచ్చేసి భరత్. సో ఒకసారి నెంబర్ తీసుకోండి, nine double eight five six eight seven triple zero. మళ్ళీ ఒకసారి చెప్తాను, nine double eight five six eight seven triple zero. So మీరు కావాలి అనుకుంటే కనుక వీళ్ళ కాంటాక్ట్ కూడా అవ్వ- అవ్వచ్చు. అండ్ ఇక్కడికి వస్తే కనుక సో వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకే అర్థమైపోతుంది. Thank you.